అన్న ఒక్కసారి ఈ ఫోటో చూడండి, కేఏ పాల్ అన్న. మనం గుండెల మీద చేసుకొని కొన్ని నిజాలు మాట్లాడదాం. కేఏ పాల్ గారు మాట్లాడే మాటలు ఎంతవరకు నిజం ఉందో మేము గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. నా వరకైతే ఆయన మాట్లాడే మాటలు నైంటీ నైన్ పర్సెంట్, తొంభై తొమ్మిది శాతం, వందకి తొంభై తొమ్మిది శాతం ఆయన మాట్లాడే దాంట్లో చాలా నిజాలు ఉంటాయి. కానీ ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆయన ఎందుకు జోకర్ అయిపోయాడో నాకే తెలియదు. కానీ మూతి మీద మీసరానుడు కూడా ఈరోజు కేఏ పాల్ గారి గురించి నవ్వుకుంటున్నాడు. ఆయన మాట్లాడితేనే కాంట్రవర్సీ అయిపోద్ది, ఆయన మాట్లాడితేనే ట్రోలింగ్ అయిపోతుండ్రు. ఒకప్పుడు దేశ ప్రధానులు కేఏ పాల్ గారితో మాట్లాడడానికి, ఆయన కలవడానికి కొన్ని నెలల పాటు కూడా ఎదురు చూసేది. ఆయన అపాయింట్మెంట్ దొరకలేక చాలామంది కొన్ని నెలల పాటు ఎదురు చూసేది. కానీ ఈరోజు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆయన మీద మాట్లాడడానికి మూతి మీద మీసలేని కూడా ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడతారు. ఏందో మన నాకైతే తెలియదు కానీ కానీ ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది ఆయన మాట్లాడే నిజాలే కదా, ఎందుకు ఆయన చూసి నవ్వుకుంటారని చెప్పి అనిపిస్తుంది. మీరేమనుకుంటారో ఒక్కసారి కామెంట్ చేయండి.